ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య అందరికీ ఆరోగ్యం పట్ల ఆసక్తి పెరిగి శరీరాన్ని శుద్ధిగా ఉంచుకునే విధానములో డీటాక్స్ అనే పదం బాగా ఎక్కువగా వినపడుతుంది. ఎక్కువ మంది ఇట్లాంటి దాని గురించి కూడా చెప్పడం జరుగుతుంది. Kidney detox, liver detox, body detox, lungs detox అని ఇట్లా రకరకాలుగా వింటున్నాం కదా. మరి అన్నిటినీ టాక్సిన్స్ నుంచి డీటాక్స్ చేసుకుని బాడీని ఆరోగ్యకరంగా మార్చుకుంటే మంచిదని అందరికీ కలుగుతున్నది కదా. మరి శరీరం డీటాక్స్ చేసుకుంటే సరిపోతుందా? శరీరాన్ని నడిపించే సోల్ కూడా డీటాక్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుందా? కనిపించే శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నాం, కనిపించే శరీరాన్ని కనిపించకుండా నడిపించే సోల్ని డీటాక్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం ప్రకారం సోల్ ఈ భ్రుకుటి మధ్య స్థానంలో కూర్చుని ఒక డ్రైవర్ లాగా ఈ దేహాన్ని నడిపిస్తుంది. కొన్ని సూక్ష్మజీవుల్ని, సెల్స్ని మైక్రోస్కోప్లో చూస్తే మాత్రమే చూడగలుగుతాం. కానీ సోల్ని ఎట్లా ఎప్పుడు చూడలేనంత చిన్న రూపమట. అంత పరమాణువులో పవర్ ఎక్కువ ఉన్నట్లే ఆ సోల్లో బాడీని నడిపించే మెకానిజం అంతా ఉంటుంది. ఈ సోల్లో ఏముంటాయి, దాన్ని ఎందుకు డీటాక్స్ చేసుకోవాలో తెలుసా? మనసు, బుద్ధి, సంస్కారాలు ఈ మూడు సోల్లోనే ఉంటాయట. మీకు ఆలోచనలు వస్తున్నాయి, కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇక్కడ బ్రెయిన్ ఉందని తెలుసు, మరి ఆలోచన ఎక్కడి నుంచి వస్తున్నది? సోల్ నుంచి ఆలోచనలు వస్తాయట. మీకు మెదడు ఉంది, కానీ మనసు ఎక్కడుంది? మనసు ఎక్కడుందో తెలియదు. అందుకని సోల్లోనే మనసు, ఆలోచనలు, సంస్కారాలు. మనకు మెదడుంది, మరి ఆలోచన ఎక్కడి నుంచి వస్తున్నది? మరి మెదడుంది, మరి మనసు ఎక్కడుంది? కానీ సోల్లోనే ఉంటాయి. అందుకని మనసు నుంచి ఆలోచనలు వస్తాయి. అందుకని ఈ సోల్లో మొట్టమొదటిది మనసు అంటారు. రెండోది బుద్ధి, ఇది జడ్జిలాగా మంచి చెడు తెలియజేస్తుంది. చూడండి, కాసేపు తింటే బాగుండు, వద్దండి తింటే అనారోగ్యం వచ్చేస్తుంది మానేద్దామా అనాలి, ఈ పని చేయకపోతే బాగుండు, కానీ కొన్ని అలవాటు ప్రకారం చేస్తే బాగుండు అని లాగుతూ ఉంటుంది. మనసు లాగుతూ ఉంటుంది, బుద్ధి వద్దంటూ ఉంటుంది. కొంతమందికి బుద్ధి మంచి డైరెక్షన్, మంచి జడ్జిమెంట్ ఇస్తుంది, కొంతమందికి మంచి జడ్జిమెంట్ ఇవ్వలేదు, చెడు వైపు వెళ్ళిపోతారు, మంచి వైపు వెళ్ళలేరు. ఈ జడ్జిమెంట్ చేసే బుద్ధి సోల్లో ఉంటుందట. మూడవది సంస్కారాలు.
జన్మ జన్మల సంస్కారాలు సోల్లో క్యారీ అవుతుంటాయట. అందుకని కొంతమంది చిన్నప్పుడే సంగీతంలో చాలా గొప్ప పెద్దల్లాగా పాడుతూ ఉంటారు. కొంతమందికి చిన్నప్పుడే నాట్యం బ్రహ్మాండంగా చేసేస్తారు. కొంతమందికి చిన్నప్పుడే గణిత శాస్త్రంలో అద్భుతమైన ప్రతిభ కనపరుస్తుంటారు. ఇంతకుముందు ఈ సోల్లో అలాంటివన్నీ ఉన్నాయి. జన్మల్లో ఈ జన్మ దేహాన్ని వదిలేసి ఇంకొక దేహాన్ని సోల్ ఎంటర్ అయినప్పుడు ఆ సంస్కారాలు క్యారీ అవుతుంటాయి అలా. అందుకని ఈ సంస్కారాలని సోల్లో ఉంటాయి. ఈ మనసు, బుద్ధి, సంస్కారాలు ఈ మూడే మనము. అందుకని నా దేహము అంటాం, నా ముక్కు అంటాం, నా కళ్ళు అంటాం, నా చేతులు, నా కాళ్ళు అంటాం. ఇవన్నీ నేను అని అనం కదా. అందుకని ఈ శరీరాన్ని నడిపించే నేను సోల్. అందుకని ఈ సోల్ని డీటాక్స్ చేసుకుంటే మీ మనసు డీటాక్స్ అవుతుంది, మీ బుద్ధి డీటాక్స్ అవుతుంది, మీ సంస్కారాలు కూడా డీటాక్స్ అవుతాయి. చిన్నప్పటి నుంచి మీరు ఏదో కొన్ని చెడ్డ అలవాట్లు, చెడ్డ ఆహారాలు, చెడ్డ మాటలు ఇట్లాంటి వాటికి మీ సంస్కారంగా అలవాటై వచ్చేసింది. కానీ ఇప్పుడు డీటాక్స్ చేసుకుంటే కొన్ని సంవత్సరాలు కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే మీ నోటమట చెడ్డ మాటలు మాత్రం అలవాటై రావు. అవి డీటాక్స్ అయ్యి క్లీన్ అయ్యి ఇక మంచివే వస్తాయి. చెడ్డ బుద్ధి పోయి మంచి బుద్ధి, మంచి జడ్జిమెంట్స్, మంచి వాటినే జడ్జిమెంట్ చేసి మంచినే మీరు నిర్ణయంగా తీసుకుని ఆచరణలోకి వెళ్ళేటట్టు మీ బుద్ధి మంచి బుద్ధి అవుతుంది. మీకు మంచి ఆలోచనలు వచ్చే మీ మనసు మంచిగా అయిపోతుంది. అందుకని చెడ్డ వాటిని మనం తొలగించేస్తుంటే మంచి వాటి ద్వారా మంచినీరు వచ్చి గెంటితేనే పాత నీరు, మురికి నీరు ముందుకెళ్ళిపోతుంటుంది. మనం మంచిని పెట్టేస్తే చెడు ఆటోమేటిక్గా డీటాక్స్ రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అందుకని ఇన్నాళ్ళు ఈ కనిపించే ఫిజికల్ బాడీని డీటాక్స్ చేసుకోవటానికి జ్యూసులు, ఫాస్టింగు, ఇంటర్మీడియట్ ఫాస్టింగు, ఇట్లా detox liquids, detox chemicals, detox antioxidants అని ఇట్లా రకరకాలుగా ఉపయోగించాం కదా. మరి ఈ సోల్ డీటాక్స్ చేసుకోవాలి అంటే మీకు మెయిన్గా ఉపయోగపడేది ఈ సోల్ డీటాక్స్ చేసుకోవటానికి మీకు మెయిన్గా బెస్ట్గా ఉపయోగపడేది రోజులో ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ అయినా సరే కళ్ళు మూసుకుని మనసుని ప్రశాంతంగా పెట్టుకుని కాస్త అన్నిటి నుంచి పక్కన పెట్టేసేసి, నేను ఆత్మను, ఈ దేహాన్ని కాదు, నేను ఆత్మను, ఈ శరీరాన్ని నడిపించే యజమానిని, నేను ఆత్మను. ఇక్కడి నుంచే నా ఆలోచనలు వస్తాయి, ఇక్కడి నుంచే నా ఆలోచనలు సంస్కరించుకోవాలి, వీటినే నేను పరివర్తన చేసుకోవాలి, నేను సోల్ని అని ఇట్లాంటి కాన్షియస్లో మీరు ఉంటూ ఉంటే సోల్ కాన్షియస్ పెరిగితే బాడీ కాన్షియస్ తగ్గుతూ ఉంటే సోల్ డీటాక్స్ అవుతూ ఉంటుంది.
అందుకని సమస్యలు తగ్గుతాయి, నొప్పులు తగ్గుతాయి, బాధలు తగ్గుతాయి, బ్యాడ్ హార్మోన్స్ తగ్గుతాయి, హ్యాపీ హార్మోన్స్ సోల్ కాన్షియస్లో పెరుగుతాయి. అందుకని సోల్ కాన్షియస్లోకి వెళ్ళటం కోసం పూర్వం రోజుల నుంచి ఒక టెక్నిక్ తెలుసు కదా, ప్రతి ఏకాదశికి ఏకాదశికి ఉపవాసం ఉండటం, ఏకాదశి రోజున మౌనంగా ఉండటం, డే అంతా 24 అవర్స్ మౌనం. ఎంత గొప్ప ఆచారాలు చూశారు కదా. ఇప్పుడు అలాంటి పోయాయి. గాంధీ గారు ప్రతి సోమవారం సోమవారం ఉపవాసం, ప్రతి సోమవారం మౌనవ్రతం. సోమవారం ఎక్కువ మెడిటేషన్లో ఉండే సోల్ కాన్షియస్లోకి వెళ్ళి సోల్ని డీటాక్స్ అంటే మన బలహీనతలేవో వాటిని తొలగించుకుని మన బలాలేవో ఈ సోల్లో పెంచుకునేటట్టు చేయటమేనమాట. అందుకని అనవసరమైన వాటిని వదిలేసేస్తే డీటాక్స్ అయిపోతుంది. అవసరమని ఇప్పుడు చూడండి, మీ లోపల ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్, సిగరెట్లు, ఆల్కహాల్ ఇట్లాంటివి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ తిన్నారు, వేస్ట్ ఫుడ్, వేస్ట్ కెమికల్స్ అన్నీ లోపల వెళ్ళాయి. వీటిని క్లీన్ చేయాలి. మీరేం చేశారు? Vitamin C, vitamin A, vitamin E, water ఇట్లాంటివి ఇచ్చారు. దీనివల్ల ఏమవుతున్నది? ఈ పోషకాలు వెళ్ళి నీరు వెళ్ళి వాటన్నిటిని డీటాక్స్ చేసి బయటికి పంపించేసి మీ అవయవాలు శుద్ధి చేస్తున్నాయి. మరి సోల్ డీటాక్స్ అంటే ఏం చేయాలి? సోల్కుండే సహజ గుణాలు సుఖము, శాంతి, ప్రేమ, ఆనందం, శక్తి, జ్ఞానం, పవిత్రత, ఇలాంటి 7 సోల్ కోరుకునే అసలైనవి. ఇలాంటి మీలో ఎంత పర్సంటేజ్ పెంచుతున్నాం, ఇవన్నీ vitamin C, A, E, water లాగా ఇవి ఎంత పెరుగుతాయో ఈ పోషకాలు వెళ్ళి చూడండి, డీటాక్స్ చేసి వాటర్, విటమిన్ సి అని కట్టా క్లీన్ చేసి కెమికల్స్ని బయటకు తోసేస్తుంది. ఇవి వెళ్ళినాయా మీ సోల్ డీటాక్స్ అయిపోతుంది. మీలో అశాంతి, దుఃఖము, అలజడి, ఒత్తిడి ఇలాంటివన్నీ మీలో తగ్గిపోతుంటాయి. అందుకని సోల్ డీటాక్స్ అంటే సోల్ కాన్షియస్లో ఇలాంటి వాటిని మనం పెంపొందించుకునే ప్రయత్నం చేస్తూ మెడిటేషన్లో ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ కూర్చుంటూ మన లోపలికి మనం వెళ్ళి మన బలహీనతలు ఇవన్నీ తెలుసుకుని వాటిని వదిలేయాలి. బలాల ద్వారా బలహీనతను వదిలేయాలి. ఆ బలమే ప్రేమ, ఆ బలమే ప్యూరిటీ, ఆ బలమే జ్ఞానము. అందుకని ఇట్లాంటి వాటిని పెంచుకోవటం ద్వారా మరి అలాంటి వాటిని ఆటోమేటిక్గా తొలగించుకునే ఈ సోల్లో డీటాక్స్ చేసుకునే టెక్నిక్ అన్నమాట. కాబట్టి మీరు ప్రతిరోజు బాడీ డీటాక్స్తో పాటు సోల్ డీటాక్స్ కూడా రోజు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ తెల్లవారుజామున లేచి అట్లా సైలెన్స్లో ఉంటూ ఉంటే ఇలాంటి 7 పెరుగుతాయి. బలహీనతలన్నీ మన ఆత్మలో ఉన్నాయని జన్మ సంస్కారాలుగా కొన్ని వచ్చినాయి, చిన్నప్పటి నుంచి పెరిగినవి, అవన్నిటినీ తొలగించుకుంటూ సంకల్పంలో కూడా అలాంటి రాకుండా మీకున్న స్థితి సోల్ డీటాక్స్ అయినట్టు గుర్తు అన్నమాట.
ఇప్పుడు కలలో కూడా మీకు తాగినట్టు కల రాదు, దాని సంస్కారం పోయినట్టే. కలలో కూడా ఇంకొకరిని తిట్టినట్టు మీకు కల రావట్లేదు కొన్ని సంవత్సరాల తరబడి. అది మీకు అలాంటి ఎదుటివారిని తిట్టి దూషించి బాధ పెట్టే సంస్కారం మీలో పోయినట్టు అనమాట. కలలో కూడా ఎవ్వరెంత హాని చేసినా వాడికి మేలే చేసే మీరు మంచి మాటలు మాట్లాడతారు. వాడు చెడు చేసినా వీడు బాగుండాలని కోరుకుంటున్నారు కలలో కూడా. అంటే మీ సోల్ శుద్ధి అయినట్టు అనమాట అలాంటి కళలు వస్తుంటాయి. అందుకని సోల్ డీటాక్స్ అయితే భవిష్యత్తులో అట్లా ఉంటాయి అన్నమాట. కలలో కూడా అందరినీ ప్రేమించటం, కలలో కూడా అందరినీ ఓర్పుగా సహనంతో ఉండటం, ఇట్లాంటివన్నీ మనకి రావాలి. అట్లా వచ్చినాయి అంటే రియల్గా మనం ఉన్నామని అర్థం అన్నమాట. అలాంటి సోల్ డీటాక్స్ కోసం ఇలాంటి టెక్నిక్ని మనం అప్లై చేస్తే మనం పుట్టినందుకు బ్రతికినన్నాళ్ళు హాయిగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి చక్కటి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.